మహాభారతంలో అత్యంత శక్తివంతమైన ఉదాత్తమైన పాత్రలలో భీష్మ పితామహుడు ఒకరు. భీష్ముడి అసలు పేరు దేవవ్రతుడు. శంతను మహారాజు గంగాదేవుల 8వ కుమారుడు. గంగాదేవి కుమారుడు కాబట్టి ఈయనను గాంగేయుడని కూడా పిలుస్తారు. పూర్వజన్మలో అష్టవసువులలో ఒకరైన ప్రభాసుడు వశిష్ఠుని శాపం వల్ల భూమిపై మానవుడిగా జన్మించవలసి వచ్చింది. శంతను మహారాజు సత్యవతిని వివాహం చేసుకోవాలనుకున్నప్పుడు ఆమె తండ్రి దాసరాజు షరతు విధిస్తాడు. సత్యవతికి పుట్టే పిల్లలకే రాజ్యం దక్కాలని కోరతాడు. అప్పుడు దేవవ్రతుడు తన తండ్రి సంతోషం కోసం రెండు కఠినమైన ప్రతిజ్ఞలు చేస్తాడు. తాను రాజ్యాధికారాన్ని వదులుకుంటానని, ఆ జన్మ బ్రహ్మచారిగా ఉంటానని ప్రతిజ్ఞ చేసినందుకే ఈయనకు భీష్ముడు అనే పేరు వచ్చింది. కుమారుని త్యాగానికి మెచ్చిన శంతనుడు భీష్ముడికి నీకు ఇష్టమైనప్పుడే మరణం సంభవిస్తుంది అనే స్వచ్ఛంద మరణవరాన్ని ప్రసాదించాడు. భీష్ముడు గొప్ప విలుకాడు, వేద వేదాంగాల పారంగతుడు. పరశురాముడి దగ్గర శిష్యరకం చేసి యుద్ధంలో సాక్షాత్ తన గురువునే ఎదిరించిన పరాక్రమశాలి. భీష్ముడు తన జీవితాంతం హస్తినాపుర సింహాసనానికి కట్టుబడి ఉంటానని ప్రమాణం చేసినందువల్ల కురుక్షేత్ర యుద్ధంలో ఇష్టం లేకపోయినా కౌరవుల పక్షాన పోరాడాల్సి వచ్చింది. యుద్ధంలో 10 రోజుల పాటు కౌరవ సేనకు నాయకత్వం వహించాడు. చివరకు అర్జునుడు శిఖండిని అడ్డం పెట్టుకుని వేసిన బాణాల వల్ల భీష్ముడు అంపశయ్యపై పడిపోయాడు. ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు సుమారు 58 రోజులు అంపశయ్యపై ఉండి ధర్మరాజుకు విష్ణు సహస్రనామంతో పాటు అనేక ధర్మాలను బోధించి ప్రాణాలను విడిచాడు. నేడు మనం పఠించే విష్ణు సహస్రనామాలను అంపశయ్యపై ఉన్న భీష్ముడు ధర్మరాజుకు ఉపదేశించాడు. భీష్ముడు మోక్షం పొందిన రోజైన మాఘశుక్ల ఏకాదశినే మనం భీష్మ ఏకాదశిగా జరుపుకుంటున్నాం.